హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను డైలీ బస్సులో కాలేజీ నుంచి ఇంటి దగ్గరికి జర్నీ చేయడం వల్ల నా జుట్టు అనేది బాగా చుండ్రు పట్టేసేసి మట్టి పట్టేసింది అండి. విండో సీట్లో విండో పక్కన కూర్చుంటాను. మీకు నచ్చితే ఈ టిప్ ఫాలో అవ్వండి. వీడియో అందుకండి వీడియో తీద్దాం అనుకున్నాను. ముందుగా ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు చెక్కల కింద చేసుకోవాలండి. రెండు చెక్కలు చేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయ చెక్కని జుట్టుకు అనేది బాగా అప్లై చేయాలి. అప్లై చేసాక హెయిర్ బ్యాండ్తో గట్టిగా ముడి జుట్టు వేయాలి. తర్వాత కుంకుడుకాయలు నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళలో నానబెట్టుకుని వేపాకులు వేసుకోవాలి. తలస్నానం చేయాలండి. తలస్నానం చేసాక ఒకసారి ఇలా జుట్టు వెనక్కి విసిరితే మొత్తం అయిపోద్దండి. మీకు ఈ వీడియో నచ్చితే కొంచెం ఫాలో అవ్వండి. ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.